కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ గొట్టె శ్రావణ్ కుమార్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ, మండలంలోని విస్తరిస్తున్న వైరల్ ఫీవర్స్ భయపెడుతున్నాయని, డెంగ్యూ వేగంగా విస్తరించడంతో శంకరపట్నం మండలంలో డెంగ్యూ కేసులు పెరగడంతో ఎప్పటికప్పుడు వాటిని పరిశీలిస్తూ మండలంలోని ప్రతి గ్రామంలో డెంగ్యూ, టైఫాయిడ్, వైరల్ ఫీవర్ కేసుల సంఖ్య భారీగా పెరుగుతుందని ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించి తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో నీటిని నిల్వ ఉంచకూడదన్నారు. త్రాగునీరు కలుషితం కావడంతోనే వైరల్ ఫీవర్స్ అటాక్ అవుతున్నాయని, వైరల్ ఫీవర్స్ విషయంలో 20 రోజుల పాటు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
గురించి మీకు ఏంటంటే చిన్నగా అవగాహన క్రియేట్ చేద్దాం అనేసి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి ఈ సీజన్ ఏంటంటే డెంగ్యూ ఫీవర్. డెంగ్యూ ఫీవర్ అనేది ఎట్లా వస్తుందంటే, ఫస్ట్ సడన్గా ఆన్సెట్ ఆఫ్ ఫీవర్, అంటే అకస్మాత్తుగా జ్వరం రావడం, నడుములో నొప్పి, తర్వాత కీళ్ళలో నొప్పులు, తర్వాత ఆకలి అనేది మందగిస్తుంది. అట్లా మందగించేసరికి మనం ఏంటంటే తినకుండా ఉంటాము. ఆటోమేటిక్గా మీ వైరస్ లోడ్ అనేది బాడీలో పెరిగిపోతుంది. ఏంటంటే ఆకస్మికంగా జ్వరం అనేది వస్తుంది, కండ్లలో మంటలు అనేవి వస్తాయి. అంతేకాకుండా కంటి వెనుక భాగంలో నొప్పి కూడా ఉంటుంది. మనం ఎదుటి వ్యక్తి మనల్ని అబ్జర్వ్ చేసినప్పుడు ఆ కండ్లలో ఏంటంటే ఈ వైట్ కలర్ కంజక్టివ్ దగ్గర రెడ్ కలర్ అంటే కళ్ళు ఎర్రగా కనిపిస్తాయి. ఇది చూసినప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్లీ మీరు ఏంటంటే ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ అనేది మీరు వేసుకోవాల్సిందే, మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాక కూడా ఇన్ కేస్ తగ్గలేదు అనుకోండి, ఇమ్మీడియట్లీ మీ నియర్ బై ఆశా వర్కర్ are తర్వాత ఏఎన్ఎం లేకపోతే మా వైద్య సిబ్బంది వాళ్ళందరినీ కన్సల్ట్ అవి ఏంటంటే ఈ డెంగ్యూ సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ కోసమని వాళ్ళ దగ్గర కూడా ఇప్పుడు ఏంటంటే డెంగ్యూకి సంబంధించిన కిట్స్, ర్యాపిడ్ కిట్స్ అనేవి కూడా వచ్చినాయి. మీ దగ్గర ఉన్న పిహెచ్సికి అనేది మీరు అనేది రావాల్సిందే. అక్కడ వచ్చేసి మీరు ఏంటంటే దానికి మెడికేషన్ అనేది తీసుకోవాల్సిందే. ఇప్పుడు కేవలం డెంగ్యూ ఒకటే రాకపోవచ్చు, అంటే డెంగ్యూ అనేది ఏం కాదు, డెంగ్యూ అనేది వైరస్ ఇది. సో అన్ని వైరల్ ఫీవర్స్ కూడా ఇట్లనే స్టార్ట్ అవుతాయి, ఆకస్మికంగా జ్వరము, తర్వాత ఆకలి మందగించడం కానీ ఇప్పుడు ఏదైతే నేను చెప్పిన లక్షణాలు అన్నీ అవి. అట్లా టైఫాయిడ్ కూడా కలిపేసి వస్తాయి. ఈ సీజన్ ఏంటంటే టైఫాయిడ్ సీజన్, అంటే మనం కంటామినేటెడ్ వాటర్, ఫుడ్, కలుషితమైన ఆహారము, తర్వాత కలుషితమైన నీరు తీసుకున్నప్పుడు ఇది మనకి ఏంటంటే వాంతులు, విరోచనాలు అనేది కూడా కలిపేసి వస్తాయి. సో దానికి మీకు ఏంటంటే ప్యానిక్ అవ్వకుండా మీరు ఏంటంటే ఇమ్మీడియట్లీ మన పిహెచ్సికి దగ్గరికి వస్తే మీకు దానికి సరిపడా మందులు అన్నీ కూడా మనం ఇక్కడ నియర్ బై టెస్ట్లు చేసి మనం వాటికి తగిన మందులు అనేది మనం ఇచ్చేస్తాం. ఒకటి చిన్న మెయిన్ ఒకటి అవగాహన ఏంటంటే జ్వరం వచ్చినాక మూడవ రోజు లేకపోతే నాలుగవ రోజు మోషన్స్ అంటే నీళ్ళ విరేచనాలు కానీ, నల్లగా బంక బంక ఎక్కువసార్లు వెళ్ళడం కానీ, లేకపోతే ఏ తీసుకున్నా కూడా వామిటింగ్స్ రావడం కానీ, ఇదేంటంటే పాలిసెరోసైటిస్ స్టేజ్, అంటే ఈ వైరల్ ఫీవర్లో థర్డ్ స్టేజ్లో ఇది ఉంటుంది. అట్లాంటప్పుడు ఏంటంటే మీకు ప్లేట్లెట్స్ అనేవి లోపల పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి ఏం ప్యానిక్ అవ్వకుండా ఫస్ట్ మన నియర్ బై పిహెచ్సికి మీరు ఇక్కడికి వచ్చినప్పుడైతే మేము సలహా సూచనలు మనం ఇస్తాం. థర్డ్ డే ఫీవర్ వచ్చిన థర్డ్ డే కానీ, ఫోర్త్ డే కానీ, ఫిఫ్త్ డే కానీ, ఫీవర్ అనేది వన్ డేనే ఉంటుంది. కానీ ఈ పాలిసెరోసైటిస్ కండిషన్ అనేది ఏంటంటే మన శరీరం పైన దద్దుర్లు కనిపిస్తుంటాయి.
అంతేకాకుండా తిన్న వెంటనే మొస్స అనేది వస్తుంది. ఇట్లాంటి కండిషన్స్ మనం అబ్జర్వ్ చేసుకోవాలి. సో ఈ స్టేజ్లో మనము జాగ్రత్త పడడం అనేది చాలా ఇంపార్టెంట్. అది చాలా వరకు. తర్వాత ఈ డెంగ్యూ దోమ అనేది ఎక్కడ పుడుతుంది, ఎక్కడ నుండి వస్తుందో అనేసి అని అందరికీ జనాలలో ఒకటి క్వశ్చన్ మార్క్. ఇది ఏంటంటే మన ఇంటి పరిసరాలలోనే వస్తుంది. ఇంటి పరిసరాల్లో నిల్వ ఉన్న నీటిలో ఏంటంటే ఈ లార్వా స్టేజ్ అంటే తోక పురుగులు అనేవి అంటాం మనం. మన ఇళ్ళలో గోళంలు కానీ, తర్వాత కుండలు కానీ, మట్టి పాత్రలు, ఇంకేమన్నా చిన్న థమ్స్అప్ బాటిల్ మూత లాంటి దాంట్లో కూడా మీకు ఏంటంటే ఈ తోక పురుగులో సంబంధించినటువంటి ఆ దశలో ఆ దోమ అనేది కనిపిస్తుంది. ఆ దోమ అనేది మనకి డెంగ్యూ కారకం, లేకపోతే మలేరియా అనే కారకం. సో ఇదేంటంటే ఇక్కడ మనము మన చుట్టూ ఉన్న అంటే రాకుండా, వైరల్ ఫీవర్ రాకుండా మన ముందు జాగ్రత్త ఏంటంటే ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం కూడా మన ఇంట్లో డ్రై డే నిర్వహించుకోవాలి. అంటే ఇప్పుడు గోళాలు అట్లాంటివి ఉన్నాయంటే ఆ వాటర్ అన్ని పారబోసి, తర్వాత అక్కడ పాకురు అంటే నాచు ఉంటాయి కదా, దాన్ని ఏంటంటే కొబ్బరి పీచుతో అట్లా తీసేస్తే దాంట్లో కూడా ఈ తోక పురుగులో ఉన్నటువంటి లార్వా అనేది దాంట్లో చిక్కకుండా ఉంటుంది. తర్వాత మీ చుట్టుపక్కల ఎక్కువ ప్లేసెస్లో ఇప్పుడు వర్షం పడ్డ తర్వాత 3-4 డేస్కి ఏంటంటే ఆ నీరు అనేది నిల్వ ఉండి ఉంటుంది. సో ఆ పెద్ద పెద్ద కుంటలు అవి తయారైపోతాయి. అట్లాంటప్పుడు సిచ్యువేషన్స్లో ఏంటంటే మీ గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ, మా ఏఎన్ఎంస్ వాళ్ళకి కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏంటంటే అక్కడ ఆయిల్ బాల్స్ అనేది వేస్తారు. ఆయిల్ బాల్స్ అనేది ఏంటంటే ఏదన్నా నూనె మనకి చిన్నది అంటున్నాం, మన ఇంట్లో ఉన్న కొబ్బరి నూనె కూడా మనం వాడచ్చు. ఏంటంటే ఆ వాటర్ పైన ఒక లేయర్ లెక్క ఫామ్ చేస్తుంది, అంటే సర్ఫెక్టాంట్. అది ఏం చేస్తుంది అంటే మనకి మనం బతకడానికి మెయిన్ ఆక్సిజన్ కావాలి. ఇప్పుడు లార్వా స్టేజ్లో ఉన్నటువంటి ఆ దోమ దానికి కూడా బతకడానికి ఆక్సిజన్ కావాలి. కానీ ఇది ఏం చేస్తుందంటే ఆ నూనె వేయగానే ఆ వాటర్ పైన లేయర్ ఫామ్ చేసి ఆక్సిజన్ అనేది లోపల పోనీయకుండా ఆ లార్వా స్టేజ్లో ఉన్నదాన్ని అక్కడే చంపేస్తాయి. ఇది మనం ఫస్ట్ స్టెప్. నివారణ మార్గం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కసారి డెంగ్యూ వస్తే పోతుంది, కానీ ఏంటంటే దాంతో అయ్యే ఖర్చు చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇట్లాంటి కండిషన్స్లలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంపార్టెంట్. తర్వాత డెంగ్యూలో ఏమవుతుందంటే ఎక్కువ వాటర్ మనం తీసుకోవాలి. వాటర్ ఎక్కువ తీసుకుంటా అంటే మనకి హెడేక్, విపరీతమైన హెడేక్ ఉంటుంది. ఆ హెడేక్ రాకుండా మనం ఏంటంటే తరచుగా వాటర్ తీసుకుంటూ ఉంటాం. అంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్, ఎవ్రీ 1 అవర్కి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్. మన ఏంటంటే మన ప్లానింగ్ ప్రకారం తోచిన ప్రకారం నీళ్ళే కానీ, కొబ్బరి నీళ్ళే కానీ, జ్యూసులు కానీ ఎక్కువ తీసుకోవడం ఉంటే మీకు ఏంటంటే డిహైడ్రేషన్ అనేది ఉండదు. సో ఆ డిహైడ్రేషన్ ఉండే మనకి విపరీతమైన హెడేక్ వస్తుంది, ఆకలిగా మందగిస్తుంది. ఈ వాటర్ మనం ఎక్కువ తీసుకుంటా అంటే మన ఆర్గాన్స్ అనేవి యాక్టివేట్గానే ఉంటాయి ఎప్పటికప్పుడు. ఇది చాలా వరకు అయితే చాలా మోస్ట్ ఇంపార్టెంట్. నియర్ బై మీరు ఏంటంటే ఫీవర్ వచ్చినప్పుడు సెఫిక్సైమ్ ట్యాబ్లెట్ కానీ, లేకపోతే సిప్రోఫ్లాక్సిన్ ట్యాబ్లెట్ కానీ, తర్వాత వీటితో పాటు కంపల్సరీ డాక్సిసైక్లిన్, తర్వాత జ్వరానికి సంబంధించేసి పారాసిటమాల్ ప్రతి 6 గంటలకు ఒకసారి, లేకపోతే ప్రతి 8 గంటలకు ఒకసారి, అంటే జ్వరం తీవ్రతను బట్టి మనం వేసుకోవచ్చు. ఇది చాలా వరకు ఇంపార్టెంట్ అండి.
Okay sir, thank you.